హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Srilatha channel, welcome to Srilatha ప్రదక్షిణ అండి. నా పేరు శ్రీలత. సో ఈరోజు నేను మీకు ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వచ్చేసానండి. సో ఏంటంటే వీడియో, ఇంకా ఈరోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డేకి వెళ్తున్నానండి. సో అందుకనేసి నేను ఎలా రెడీ అవుతున్నాను అనేది వీడియో పెడదాం అనుకున్నాను. సో అందుకనేసి ఈ వీడియో పెడుతున్నాను. సో చూడండి, ఇది లాంగ్ ఫ్రాక్ అండి. నేను లాంగ్ ఫ్రాక్ వేసుకున్నాను. సో బాగుందా అండి, అదే చూపిస్తున్నాను మీకు, లాంగ్ ఫ్రాక్ బాగుందా అనేసి. సో అదండి long frock. So first dress వేసేసుకున్నానండి నేను. ఇంకా డ్రెస్ వేసేసుకొని ఇంకా రెడీ అవుదాము అనేసి మీకు చూపిద్దాము అనేసి ఇంకా వీడియో తీస్తున్నానండి. సో ఇంకా నెక్స్ట్ ఇంకా రెడీ అవుతానండి. సో నా ఛానల్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుందండి. ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. సో thank you అండి, thank you very much. So చూసేయండి, ఇంకా వీడియోలోకి వెళ్తే నేను ఫస్ట్ ఫేస్ వాష్ చేసేసుకుంటున్నానండి. అది ఒకటి ఫేస్ స్క్రబ్ ఉంటుందండి, ఆ ఫేస్ స్క్రబ్ తోటి నేను మొహం కడుక్కుంటున్నాను. సో మనము ఇంకా నేనైతే ఫస్ట్ ఫేస్ స్క్రబ్ చేసేసుకుంటాను. సబ్బు ఎక్కువగా యూస్ చేయనండి నేను మొహానికి. ఈ ఫేస్ స్క్రబ్బు లేకపోతే ఫేస్ వాష్ ఇవి ఎక్కువ యూస్ చేసేస్తాను నేను. సో ఫేస్ స్క్రబ్ ఉంటే ఏంటంటే ఏదైనా డెడ్ స్కిన్ ఏదైనా ఉంటే అది వెళ్ళిపోతుంది. సో ఎక్కువ శాతం నేను ఫేస్ స్క్రబ్ యూజ్ చేసేసి తర్వాత అది పీల్ ఆఫ్ మాస్క్ ఉంటుంది కదండి, అది పీల్ ఆఫ్ మాస్క్ అప్పుడప్పుడు పెడతాను నేను, ఎప్పుడు పెట్టాను. సో ఇంకా ఫేస్ వాష్ చేసేసుకొని తర్వాత మొహాన్ని తుడుచుకుంటున్నాను. సో మొహాన్ని మనం ఎలాగంటే అలా తుడుచుకుంటే కూడా అస్సలు బాగోదండి. సో జస్ట్ ఫేస్ని ఇలా ఇలా టచ్ చేయాలండి. సో అలా టచ్ చేస్తే మన తడిదనం అంతా పోతుంది. సో అలా ఫేస్ని కూడా ఎట్లంటే అట్లా రఫ్గా ఇది చేయొద్దండి. సో ఇంకా నేను ఇంకా రెడీ అవ్వడం స్టార్ట్ చేశానండి. ఫేస్ అంతా డ్రై అయిన తర్వాత ఇంకా మళ్ళీ క్రీమ్ తీసుకున్నాను. సో నేను పెద్ద మేకప్ అన్నట్టు ఏం వేసుకోనండి. సో నాకు మేకప్ వేసుకోవడం కూడా అంతగా రాదు, నేను మేకప్ వేసుకోను కూడా. సో ఇంకా అది ఫేస్ క్రీమ్ అది పెట్టేసుకుంటున్నానండి. సో ఫేస్ క్రీమ్ పెట్టుకొని ఇంకా రెడీ అవుతున్నాను. సో ఆ ఫేస్ క్రీమ్ అనేది మొహానికే కాకుండా మెడకు కూడా పెట్టుకోవాలండి. ఒకవేళ మొహానికి పెట్టుకొని మెడకు పెట్టుకోకపోతే మొహం ఒక కలర్లో, మన ఫేస్ మెడ ఒక కలర్లో కనిపిస్తుంది. అది చాలా అసహ్యంగా ఉంటుందండి చూడ్డానికి. సో అందుకనేసి మెడకు కూడా రాసుకోవాలి. సో మా పాపని నేను ఇటువైపు నుంచి వీడియో తీయు అంటే అద్దం వచ్చేలాగా వీడియో తీయు అంటే ఇటు పక్కకు వీడియో తీసింది. పాపం చిన్నపిల్ల కదా, తనకు సరిగ్గా తీయడం రాలేదు. ఇంకా నాకు వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ అన్నీ మా పాపేనండి. సో అందుకనేసి ఇక తనకు వచ్చినట్టుగా తీసింది పాపం. ప్లీజ్ ఏమనుకోకండి, కొంచెం అడ్జస్ట్ అయిపోయింది. నెక్స్ట్ టైం ఇంకా మా పాపకు కొంచెం చెప్పేసి నేను తీయమని చెప్తాను నేను. సో అదే అండి వీడియో. సో ఇంకా నేను ఇంకా పౌడర్ పెట్టేసుకుంటున్నాను. పౌడర్ అంటే ఓ పెద్దగా మేకప్ పౌడర్ అది ఇది ఏమి ఉండదండి, మన పాండ్స్ పౌడరేనండి. సో మన పాండ్స్ పౌడర్ చిన్నప్పటి నుంచి వాడుతున్న పాండ్స్ పౌడరే మనకు ఇదండి. సో తర్వాత మళ్ళీ ఇంకా నేను ఐబ్రో పెన్సిల్ తోటి ఐబ్రోస్ దిద్దుకుంటున్నాను. సో నాకు ఐబ్రోస్ మంచిగానే ఉంటాయండి, పల్చగా ఏమి ఉండవు. సో అందుకే నేను లైట్ లైట్గా ఐబ్రోస్ దిద్దుకుంటున్నాను. సో ఈ ఐబ్రోస్ కూడా ఎప్పుడు బ్లాక్ది తీసుకోవద్దండి, బ్రౌన్ కలర్లో ఉన్నది తీసుకోవాలి. బ్లాక్ది తీసుకుంటే ఎట్లా అంటే అది మరీ ఇట్లా దిద్దినట్టుగా వస్తుంది. సో అందుకనేసి బ్రౌన్ కలర్ది తీసుకోవాలి. సో నేనైతే బ్రౌన్ కలర్దే తీసుకున్నానండి ఐబ్రో పెన్సిల్. సో అది కొంచెం అలా అలా దిద్దేసి ఇంకా కాటుక పెట్టుకుంటున్నానండి కాజల్. అది కాజల్ పెట్టుకునేటప్పుడు కొంచెం పఫ్ని ఇట్లా పెట్టి పెట్టుకుంటాను, ఎందుకంటే కాజల్ కొంచెం చీక్గా అది మన ఇట్లా చెంపకు ఇలా తగిలిందనుకోండి అది నల్లగా అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా నేను అది పఫ్ది ఇట్లా పెట్టుకునేది ఉంటుంది కదా, దాన్ని అడ్డు పెట్టుకొని ఇంకా నేను ఇది పెట్టుకుంటున్నాను, కాజల్ పెట్టుకుంటున్నాను. సో అలా చిన్న చిన్న ట్రిక్స్ ఉపయోగించి ఇంకా ఏదో రెడీ కావాలండి. సో ఇంకా నేను ఎప్పుడు శారీ కట్టుకునేదాన్ని, కానీ ఇంకా ఇది బర్త్డే పార్టీ కదా అనేసి ఇంకా డ్రెస్ వేసుకున్నాను. అంటే మన అకేషన్ని బట్టి మన డ్రెస్సింగ్ ఉంటుందండి, అంతే కదా. ఇంక ప్రతిదానికి కూడా పట్టు చీర కట్టుకొని వెళ్ళలేము, ప్రతిదానికి డ్రెస్ కూడా వేసుకొని వెళ్ళలేము కదా. సో అకేషన్ బట్టి మనము రెడీ కావాలండి. సో అది ఇంకా కాజల్ పెట్టుకున్నాను నేను. కాజల్ పెట్టుకున్న తర్వాత ఇంకా వెంటనే మళ్ళీ ఇంకా లిప్స్టిక్ పెట్టుకోవాలని లిప్స్టిక్ చూస్తున్నానండి. ఇంకా లిప్స్టిక్ ఇంకా <laughs> లిప్స్టిక్ అనుకున్నాను నేను. సో ఇంకా బిందీ పెట్టుకుంటున్నాను. సో బిందీ ప్యాకెట్లు కూడా అయిపోయినాయండి. మా పాప అయితే అస్సలు ఉంచదండి బిందీ ప్యాకెట్లు. బిందీస్ ఉంటాయి కదా, అవి తీస్తుంది, ఆడుకుంటుంది వాటితోటి. బొమ్మలతోటి ఆడుకునే వాళ్ళు ఉన్నారు కానీ బిందీ ప్యాకెట్లతో ఆడుకునేది నా బిడ్డ ఒకతే కావచ్చండి. సో ఇంకా బిందీ పెట్టేసుకున్నాను. బిందీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా లిప్స్టిక్ పెట్టుకుందామని ఫస్ట్ లిప్ బామ్ పెట్టానండి. డైరెక్ట్ లిప్స్టిక్ పెట్టానండి నేను, ఎందుకంటే డైరెక్ట్ లిప్స్టిక్ పెడితే మళ్ళీ పెదవులన్నీ డ్రై అయిపోతాయి. అందుకనేసి నేను లిప్స్టిక్ డైరెక్ట్గా పెట్టను. ఇంకా ఫస్ట్ కొంచెం లిప్ బామ్ అప్లై చేసుకున్న తర్వాత లిప్ బామ్ మీద లిప్స్టిక్ పెడతాను. కొంచెం ఆ లిప్స్టిక్ పెడితే ఏంటంటే కొంచెం లిప్ బామ్ మీద లిప్స్టిక్ పెడితే ఏంటంటే కొంచెం ఎక్కువసేపు ఆగుతుందండి. నిన్న నేను గమనించిన ఆ విషయము. నేను పార్టీకి వెళ్ళే ముందు పెట్టుకొని వెళ్ళాను కదా, వచ్చిన తర్వాత ఫేస్ వాష్ చేసుకుందాము అనేసి చూసరికంటే లిప్స్టిక్ అలాగే ఉందండి. ఇంకా నేను మధ్యలో ఎక్కడ అద్దం చూసుకోలేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత మొహం కడుక్కుందామని అద్దం చూసేసరికంటే ఏముంది, లిప్స్టిక్ అలాగే ఉందండి. అరే ఇదేదో ట్రిక్ బాగుంది కదా అనుకున్నాను. నేను యాక్చువల్గా ఎందుకు పెట్టుకుంటానంటే పెదవులు ఖరాబ్ కావద్దు అనే ఉద్దేశంతో నేను లిప్స్టిక్ పెట్టుకుంటాను. సారీ, మన లిప్ బామ్ పెట్టుకుంటాను. లిప్ బామ్ పెట్టుకున్న తర్వాత లిప్స్టిక్ పెట్టుకుంటాను. సో అదేదో చిన్న ట్రిక్ లాగా నేను అనుకున్నాను, కానీ అది ఇట్లా ఉండిపోయిందండి స్టిక్కీగా. తిన్నాను, మళ్ళీ వాటర్ తాగినా, జ్యూస్ తాగినా అయినా కూడా అలాగే ఉంది లిప్స్టిక్. ఇంకా అప్పుడు అనుకున్నాను, అరే ఇదేదో బాగుంది ట్రిక్ అనేసి అనుకున్నానండి. సో తర్వాత ఇంకా హెయిర్ దువ్వుకుంటున్నానండి. సో నాకు పెద్దగా హెయిర్ స్టైల్స్ అని అన్నట్టుగా ఏం రావండి. సో జస్ట్ ఇట్లా క్లిప్ పెట్టేసుకొని హెయిర్ లీవ్ చేసుకుంటాను. ఆ హెయిర్ లీవ్ చేసుకోవడానికి కూడా నాకు ఇదేంటి, నేను ఎప్పుడూ హెయిర్ లీవ్ చేయనండి. ఎందుకంటే నేను జడనే వేసుకుంటాను. Because నాకు నా జుట్టు అంటే చాలా ఇష్టం అండి. దాన్ని హెయిర్ లీవ్ చేసుకొని జుట్టుని ఖరాబ్ చేసుకోవడం నాకు మంచిగా అనిపించదండి. సో అందుకనేసి నేను ఏదన్నా గిట్ల ఏదన్నా ఫంక్షన్ ఉంటే తప్ప, లేకపోతే నేను అస్సలు నా జుట్టుని హెయిర్ లీవ్ చేయను. మళ్ళీ ఇంకా ఎప్పటికీ నేను ఆయిల్ పెట్టుకొని ఉంటానండి. ఇట్లా ఆయిల్ లేకుండా ఇట్లా వదిలేయనండి. ఎందుకంటే నాకు నా జుట్టు అంటే చాలా ఇష్టము. నేను చాలా ప్రేమగా దువ్వుతాను నా జుట్టుని. సో నా జుట్టుని దువ్వంగా మీరు చూస్తే మాత్రం అరే జుట్టుకేం దెబ్బ తగులుతుంది అనుకుని దువ్వుతున్నావా అనేసి అంటారు మీరు. అట్లా దువ్వుతా నేను నా జుట్టుని. సో అంత ప్రేమ అండి నాకు. అందుకే నేను జుట్టుని ఎక్కువ శాతం నేను ఇట్లా విరబోయడం కానీ, ఎట్లా అంటే అట్లా వదిలేయడం కానీ అలా నేను అస్సలు చేయనండి. సో అది నా జుట్టు స్టోరీ. నా జుట్టు ఇంకొంచెం ఇంకా పొడుగానే ఉండేదండి. కానీ నేను మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు నాకు కత్తెరలు ఇచ్చాను. సో ఆమె కత్తెరలు ఇచ్చినప్పుడు ఏం చేసిందంటే కింద కట్ చేసింది. నేను అసలు నా జుట్టుని నేను కట్ చేయను కూడా కట్ చేయనండి. సో చెప్పిన కదా నా జుట్టు అంటే నాకు చాలా ప్రేమ అని, అస్సలు నేను మన కట్ చేయించుకోనండి. కానీ ఇక ఆమె కత్తెరలు ఇచ్చేటప్పుడు ఏం చేసిందంటే తను కింద కట్ చేసేసింది. ఇక కింద కట్ చేస్తారో చేయరో నాకైతే ఏం తెలియదండి. సో ఇంకా నేను పోయి జుట్టు ఇట్లా వదిలేసి వెనక కూర్చున్నాను. సో ఆమె ఏం చేసిందంటే ఇక కట్ చేసింది. సో ఇంకా అలా కట్ అయింది. కానీ లేకపోతే నా జుట్టు ఉంటుండే. కానీ ఇంకా నేను ఇయర్లీ 2 టైమ్స్ కంపల్సరీ ఇస్తాను కదా వెంకటేశ్వర స్వామికి జుట్టు. సో అట్లా అంటే జుట్టు అంటే కత్తెరలు వెంకటేశ్వర స్వామికి ఇయర్లీ 2 టైమ్స్ నేను కత్తెరలు ఇస్తాను. సో ఇంకా అలాగే ఇచ్చిన. సో ఇంకా మళ్ళీ హెయిర్ ఇంకా కొంచెం అట్లా ముందటికి దువ్వేసి ఇంకా లూజ్గా వదిలేస్తానండి.
నాకు పెద్ద దూరం కాదండి, ఇక్కడే లోకల్లోనే మాకు. సో అందుకనేసి ఇంకా హెయిర్ లీవ్ చేసేసాను. అయినా ఈ డ్రెస్కి హెయిర్ లీవ్ చేస్తే బాగుంటుంది అనిపించింది. సో అందుకనేసి ఇంకా హెయిర్ లీవ్ చేసేస్తున్నాను. తర్వాత మళ్ళీ ఇంకా అదేంటి ఇంకా జుట్టు <laughs> సరిగ్గా రానట్టుందండి, చాలా కొంచెం అటు ఇటు ఫ్యాన్కి ఇదైపోతుంది. సో ఇంకా తర్వాత ఇయర్ రింగ్స్ పెట్టేస్తున్నాను. సో ఇంకా ఇయర్ రింగ్స్ అవి ఎప్పుడో తీసుకున్న ఇయర్ రింగ్స్ అండి, అవి ఎప్పుడో తీసుకున్న ఇయర్ రింగ్స్ ఇప్పుడు ఉపయోగపడ్డాయి. యాక్చువల్గా నేను అంత పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టాను, బట్ ఎలా ఉంటుందో అనేసి ట్రై చేశాను. బట్ భలే సెట్ అయిపోయినాయండి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ పెట్టుకోగానే మొహం చేంజ్ అయిపోయిందండి. ఒకసారి మీరే చూడండి మొహము ఎలా చేంజ్ అయిపోయిందంటే. యాక్చువల్గా నేను అంత పెద్ద పెద్దవి అసలు పెట్టను. సో చూడండి ఎంత చేంజ్ అయిపోయిందో ఫేస్. సో ఇంకా ఇయర్ రింగ్స్ పెద్ద పెద్దవి ఉన్నాయి కదా అనేసి మెడలో ఏం చేసిన చిన్న బ్లాక్ బీడ్స్ వేసేసుకున్నా నేను. సో నేను శారీ కట్టిన, డ్రెస్ వేసినా, ఏం చేసినా వాచ్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే నాకు వాచ్ చాలా ఇష్టం. నాకు వాచ్లు కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ చాలా ఇష్టం. నాకు వాచ్లు హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ బాగుంటుందండి. సో నేను రెగ్యులర్కి ఒకటని, శారీస్ మీదకి ఒకటని, డ్రెస్సెస్ మీదకి ఒకటని, ఇట్లా నాకు వాచెస్ ఎందుకో చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి వాచెస్. సో నేను వాచెస్ అనేది వాచ్ కంపల్సరీ పెట్టుకుంటాను. సో ఇంకా నేను రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయేసరికి ఇంకా మా పాప రెడీ అవుదామనేసి ఇంకా చూస్తుంది. సో నేను మా పాపకి ఈ డ్రెస్ తీసి ఇచ్చానండి. సో ఇలాంటి డ్రెస్సెస్ మనం తీసుకుంటాం కానీ అవి పొట్టిగా అయిపోతే బాధ అనిపిస్తుందండి. సో అందుకనేసి ఇంకా మా పాపని ఆ డ్రెస్ వేసేసుకొని రెడీగా అనేసి చెప్పేసరికి ఇంకా మా పాప ఆ డ్రెస్ తీసుకుంది. ఆ డ్రెస్ మీద అది పింక్ కలర్ జాకెట్ వచ్చిందండి. డ్రెస్ అయితే చాలా బాగుంటుందండి. డ్రెస్ సేమ్ అదేంటి బార్బీ డాల్ లాగా అనిపిస్తుందండి ఆ డ్రెస్. సో ఇంకా మా పాప ఆ డ్రెస్ వేసుకొని ఇంకా మా పాప రెడీ అయింది. సో మా పాపది మా పాపనే రెడీ అవుతుందండి, నేను రెడీ చేయాల్సిన అవసరం లేదు, ఆమెది ఆమెనే రెడీ అవుతుంది. సో చూడండి ఆమెది ఆమెనే రెడీ అయిపోయిందండి. ఒక డ్రెస్ ఒకటి నేను వేసాను, ఆమెకు వేసుకోరాదు కాబట్టి డ్రెస్ వేసాను. సో తనే బొట్టు, పౌడరు, లిప్స్టిక్, నెక్లెస్ ఇంకా అవన్నీ. ఆమె కూడా వాచ్ అండి, ఆమె కూడా అంతే కదా, పిల్ల మన తల్లిని చూసి పిల్ల నేర్చుకుంటుంది అన్నట్టుగా. సో మా పాప కూడా వాచ్ కంపల్సరీ ఆమెకు. సో ఆమె కూడా వాచ్ కలెక్షన్ బాగానే ఉంటుంది. సో ఆమె ఏ డ్రెస్ మీద మ్యాచ్ అయ్యేటట్టుంటే ఆ వాచ్ పెట్టుకుంటుంది. సో ఇంకా పింక్ వేసుకుంది కాబట్టి ఆమె కూడా పింక్ వాచ్ పెట్టుకుంది. సో మా పాప అయితే మొత్తం పింక్ పింక్ రెడీ అయిపోయిందండి. సో ఇంకా నేను రెడీ అయ్యి కొన్ని రీల్స్, కొన్ని ఫొటోస్ షూట్ చేసుకున్నామండి. సో మేమే ఇద్దరం చేసుకుంటాము, పాప నేను. సో ఇంకా రీల్స్ కోసమని కొన్ని తీసుకున్నానండి. సో నాకు ఎక్కువ ఫోజెస్ ఇవ్వడము ఎక్కువ నాకు రాదండి. సో నేను ఈ మధ్యలో యూట్యూబ్లోకి వచ్చాను నేను. నాకు అంత ఫోజెస్ ఇవ్వడము, డ్యాన్సులు చేయడము అవన్నీ నాకేం రావు. ఏదో అలా ట్రై చేశానండి. సో లైక్ చేయండి నచ్చితే. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. సో అందుకనేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను చేసే చిన్న చిన్న చిలిపి పనులు, సో నాకు అవి సరిగ్గా రావండి, అయినా కూడా ట్రై చేశాను ఏదో. సో ఇంకా మేము బయలుదేరుతున్నామండి. సో ఇదండి మొత్తానికైతే నా అవుట్లుక్. సో ఇంకా ఎండ కూడా బాగానే ఉంది, కొంచెం 4 అవుతుంది కానీ బాగానే ఎండ ఉందండి. సో ఇంకా మా కార్లో వెళ్దామనేసి ఇంకా కారు అన్లాక్ చేసేసాను. సో ఇంకా బ్యాగ్స్ అవి ఇవి అన్నీ పెట్టేసి ఇంకా బయలుదేరుతున్నామండి. సో ఇంతేనండి ఈ రోజుకి నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి నాకు నా వీడియోకి లైక్ చేయండి. Thank you అండి, thank you very much.